ఓటీటీ యుగంలోకి మారుతోంది. ఈ నేపథ్యంలో ప్రసార భారతి తన ఓటీటీ ప్లాట్ఫామ్ ప్రారంభించింది. వేవ్స్ ఓటీటీ గురించి మరిన్ని వివరాలు చూద్దాం.
Waves.
ప్రేక్షకుల అభిరుచికి అనుగుణంగా వినోద విజ్ఞాన కార్యక్రమాలను అందించిన Prasar Bharati OTT platform Waves ప్రేక్షకులకి అందుబాటులోకి తెచ్చింది.
Prasar Bharati launches an OTT platform called Waves.
వేవ్స్లో వినోదంతో పాటు 12 కంటే ఎక్కువ భాషలతో విభిన్న కంటెంట్ను ప్రేక్షకులకు అందిస్తుంది. దూరదర్శన్, ఆకాశవాణితో సహా లైవ్ ఛానళ్లతో పాటు ప్రాంతీయ, యానిమేషన్, మహిళలకు సంబంధించిన కంటెంట్ ఉంది. వేవ్స్లో అయోధ్య బాలరాముడి హారతి, ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్ వంటి ప్రత్యక్ష ప్రసారాల్ని వీక్షించవచ్చు. ఇతర ఫీచర్లతో పాటు Waves video on demand, free to play gaming, radio streaming, 65 live ఛానళ్లు, వీడియోలు అందిస్తోంది. ఆన్లైన్ షాపింగ్ కూడా అందుబాటులో ఉంది. అపరిమిత వినోదాన్ని పొందాలంటే వేవ్స్ యాప్ ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. వేవ్స్ యాప్ను స్మార్ట్ ఫోన్, టాబ్లెట్, స్మార్ట్ టీవీలో ఆండ్రాయిడ్, యాపిల్ ప్లే స్టోర్ నుంచి లేదా QR code scan చేయడం ద్వారా యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు.